అందరికీ నమస్కారం. 2024 డిసెంబర్ మాసం 16వ తేదీ సోమవారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఏ పని మొదలుపెట్టినా కావట్లేదా? పనిలో ఫలితం మనశ్శాంతి ఉండట్లేదా? శారీరకంగా మానసికంగా బాధపడుతున్నారా? ఇంటి సమస్యలు బాధిస్తున్నాయా? వీటన్నిటికీ ఒకే ఒక్క నరఘోష నివారణ యంత్రం ద్వారా తరిమి కొట్టవచ్చు. అదేవిధంగా దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడిన, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన. మరిన్ని వివరాల కొరకు కాల్ చేయవలసిన నంబర్ 8125199068. కుంభరాశి వారు అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. ఏకాగ్రతతో పనిచేస్తారు. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు. వృత్తి వ్యాపారంలో జాగ్రత్త అవసరం. కీలక విషయాలలో మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు వెలువడిన కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. ప్రారంభించబోయే పనుల్లో ఇబ్బందులు తొలగున. అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు. క్రమంగా సమస్యలు తగ్గుముఖం పడిన తొందరపడి నిర్ణయాలను తీసుకోవద్దు. మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకుంటారు. శుభ ఫలితాలు వెలువడిన సౌభాగ్య సిద్ధి ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి సమస్యను పరిష్కరిస్తారు. సమయానికి సహాయం చేసేవారు ఏర్పడిన నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. అనుకూల కాలమనే చెప్పవచ్చు. ఉద్యోగంలో అభివృద్ధిని సాధిస్తారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. గొప్ప భవిష్యత్తు కోసం మంచి ఆలోచనలు చేస్తారు. వ్యాపారం అనుకూలిస్తుంది. కుటుంబ సభ్యులకు శుభకాలం అనే చెప్పవచ్చు. ఇంతటి శుభకాలం మళ్ళీ రావటానికి చాలా సమయం పడుతుందని గుర్తించాలి. అనవసరమైనటువంటి విషయాల గురించి ఎక్కువ సమయాన్ని వెచ్చించవద్దు. అదేవిధంగా ఉద్యోగంలో శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. కుటుంబ సమస్యలు తొలగున. అధికారులతో కాస్త జాగ్రత్త వహిస్తారు. ప్రారంభించబోయే పనిలో అనుకూలత ఏర్పడుతుంది. అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడిన సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరిగిన వ్యాపార లాభాలు ఏర్పడిన ముఖ్యమైనటువంటి కొనుగోలును చేస్తారు. ఆర్థికంగా స్థిరపడతారు. మిత్రబలం పెరుగుతుంది. మానసిక శక్తి ఏర్పడుతుంది. పెద్దల నుంచి పూర్తి సహకారం లభిస్తుంది. కుటుంబ జీవితం అనుకూలంగా ఉంటుంది. స్పష్టమైనటువంటి ఆలోచనలతో శుభ ఫలితాలను సాధిస్తారు. ప్రారంభించినటువంటి పనిలో విజయం వరిస్తుంది. శుభ కార్యక్రమాలు జరిగిన వ్యాపారాది రంగాలలో విజయసిద్ధి ఏర్పడుతుంది. మనోబలంతో ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు. కొత్త బాధ్యతలు మీపై ఏర్పడిన వాటిని సమర్థవంతంగా నిర్వహిస్తారు. సమయానుకూలంగా ముందుకు సాగుతారు. కుటుంబ అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు.
భూగృహ లాభాలు ఏర్పడిన తోటివారి సహకారం లభిస్తుంది. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. ప్రయాణ సౌఖ్యం కలదు. ప్రయత్నాలు ఫలిస్తాయి. పట్టుదలతో పనిచేస్తారు. ఏకాగ్రతతో లక్ష్యాన్ని చేరుకుంటారు. ఆచార సాంప్రదాయాలకు పెద్దపీట వేస్తారు. మీ యొక్క ప్రతిభకు గౌరవ సన్మానాలను ఏర్పరచుకుంటారు. మనోబలం కలదు. ఆదాయానికి తగ్గ ఖర్చు ఏర్పడుతుంది. దైవబలం రక్షిస్తుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. కుటుంబ సహకారం లభిస్తుంది. ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ధైర్యంగా ముందుకు సాగుతారు. మీ యొక్క అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. కీర్తి ప్రతిష్టలు పెరిగిన కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. ఆరోగ్యమే మహాభాగ్యమని గుర్తించాలి. శుభకాలమనే చెప్పవచ్చు. అదేవిధంగా ఆనందంగా ముందుకు సాగుతారు. ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో పెద్దల సహకారం లభిస్తుంది. ఆర్థికంగా మేలు చేకూరుతుంది. ప్రశాంతత నెలకొంటుంది. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. ఆరోగ్యం సహకరిస్తుంది. అదేవిధంగా అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు. అందరి నుంచి ప్రశంసలు అందుకుంటారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. ఆశించినటువంటి ఫలితాలను ఏర్పరచుకుంటారు. స్వస్థాన ప్రాప్తి కలదు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ యొక్క నిజాయితీ మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది. ఉద్యోగ వ్యాపారంలో తగినంత ప్రయత్నం చేస్తారు. క్రమంగా పనులు పూర్తి చేస్తారు. మీ యొక్క పనితీరుతో అందరి మనసులను గెలుచుకుంటారు. సొంతంటి నిర్మాణ పనుల్లో ముందడుగు పడుతుంది. శత్రువులకు దూరంగా ఉంటారు. చేపట్టినటువంటి పనులు చకచకా పూర్తి చేస్తారు. ఆధ్యాత్మిక విషయాలపై శ్రద్ధ అవసరం. దూరపు బంధువుల నుంచి విలువైనటువంటి సమాచారం లభిస్తుంది. ఆప్తుల నుంచి శుభ కార్యక్రమాల విషయంపై చర్చిస్తారు. ఉద్యోగ విషయంలో మీ యొక్క పనికి గుర్తింపు లభిస్తుంది. వ్యాపారంలో లాభాలు ఏర్పడడం, సమాజంలో నూతన పరిచయాలు ఏర్పడడం, ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. ఊహించిన విధంగా సమస్యలు తొలగున పాత రుణాలను తీరుస్తారు. ఉద్యోగమున అధికారుల ఆదరణ ఏర్పడుతుంది. వ్యాపార వ్యవహారాలలో అంచనాలు నిజమవడం, ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడం, గౌరవ మర్యాదలు పెరిగిన, అదేవిధంగా నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. అనుకూల పరిస్థితులు ఏర్పడిన, ప్రయాణాలలో నూతన పరిచయాలు ఏర్పడిన, అదేవిధంగా ఆలోచనలను ఆచరణలో పెట్టి సత్ఫలితాలను సాధిస్తారు. నూతన అవకాశాలు లభిస్తాయి. ప్రముఖుల సలహాలను తీసుకుంటారు. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన, గృహమున బంధుమిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. కుటుంబ సభ్యుల ప్రోత్సాహంతో కొన్ని సమస్యలు పూర్తి చేస్తారు. అదేవిధంగా వస్తువులను బహుమతులుగా పొందుతారు. శుభ కార్యక్రమాల కొరకు హాజరవుతారు. ఆశించినటువంటి పురోగతి ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు.
ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగును. పట్టు వదలకుండా పనిచేస్తారు. కీలక విషయాలలో పురోగతిని సాధిస్తారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. పెద్దల అనుగ్రహంతో అనుకూల ఫలితాలను సాధిస్తారు. శుభ కార్యక్రమాలు జరుగును. సమయాన్ని వృధా చేయవద్దు. ధర్మసిద్ధి కలదు. బంధువుల సహకారం లభిస్తుంది. కుంభరాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.